హాయ్, హలో, నమస్తే. తెలుసా నీకు, డబ్బుంటేనే విలువ ఉంటుంది, డబ్బు లేకపోతే విలువ ఉండదు. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు కనీసం నీ వైపు తిరిగి కూడా చూడరు. అదే నీ దగ్గర డబ్బుంటే నీ గుమ్మం చుట్టూ నలుగురుంటారు. డబ్బు ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు కాదు, డబ్బు లేనప్పుడు వచ్చేవాళ్ళే నీ వాళ్ళు. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నీ వెంటే ఉంటారు చూడు, వాళ్ళని మాత్రమే నమ్ము. ఎన్ని డబ్బులు ఇచ్చినా నమ్మకం, ప్రేమ ఎప్పటికీ కొనలేరు. నిన్ను ప్రేమించే వాళ్ళు నీ పక్కనుంటే అంతకంటే ఇంకేం కావాలి? అంతకు మించిన ఆస్తిపాస్తులు ఇంకేముంటాయి? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ కూడా చేయండి.